అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆ, ఇది మనకి హైవే ఫేసింగ్లో రెండున్నర ఎకరాలు ఉందండి. ఈ రెండున్నర ఎకరాలు ఆ, హైవే ఫేసింగే. ఇది అంతకుముందు కోళ్ళ ఫారం అండి, చూశారు కదా. ఇది అంతకుముందు కోళ్ళ ఫారం, ఇప్పుడు ఏం పని చేయట్లేదు, ఇప్పుడంతా షిఫ్ట్ చేశారు. ఇది ఆ, హైవే ఫేసింగ్ లేఅవుట్కి బాగుంటుంది. ఇది దీనికి ఆపోజిట్లో కూడా మీకు ఇదంతా రోడ్డే. ఆపోజిట్లో కూడా ఒక లేఅవుట్ ఉందండి, సిఆర్డీ లేఅవుటే ఉంది. ఇది ఇబ్రహీంపట్నం నుంచి ఇబ్రహీంపట్నం నుంచి మైలవరం వెళ్ళే రోడ్లో ఉంటుందండి. ఇది హైవే ఫేసింగు. ఆ, రాజధానికి జస్ట్ ఒక పదిహేను కిలోమీటర్లు వస్తుంది. ఇది ఆ, ఇబ్రహీంపట్నం తర్వాత కొండపల్లి, కొండపల్లి నుంచి జీకొండూరు వచ్చిన తర్వాత మనకి ఆ జీకొండూరు దగ్గరలోనే ఈ ల్యాండ్ ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి ఎకరం రెండున్నర కోట్లు చెప్తున్నారు, రెండు కోట్ల యాభై లక్షలు అనమాట. ఓకే, ఈ స్క్వేర్ బాగుంది, రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుంది, లోపల కూడా బాగుంది, మంచి లేఅవుట్ అవుతుంది. ఆ, మొత్తము రెండున్నర ఎకరాలు వస్తుంది. ఓకే, చూడండి, దీని వెనకాలే మనకి వాణి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది, పక్కనే రోడ్డు ఉంది, వాణి ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళే రోడ్డు అది మీకు కనిపిస్తుంది, అది వాణి ఇంజనీరింగ్ కాలేజీ. ఓకే, వాణి ఇంజనీరింగ్ కాలేజీ. ఇటు పోతే వెంకటాపురం విలేజ్ వస్తుంది, ఇటు వెళ్తే మనకి ఈ చౌటూరు అనమాట. ఓకే, చూడండి, దీని పక్కనే ఒకటి వెంచర్ కూడా వేశారు, చూడొచ్చు. ఆ,